Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. చంద్రబాబు నీ పాపాలు పండుతున్నాయి, సంచలన వ్యాఖ్యలు చేసిన మాజీ సీఎం జగన్. ఆంధ్రప్రదేశ్లో ప్రతీకార పాలన జరుగుతుందని మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు. వైఎస్ఆర్సీపీని అణచేలా కుట్రలు చేస్తున్నారంటూ ఏపీ ప్రభుత్వం మీద జగన్ ఫైర్ అయ్యారు. ముఖ్యమంత్రి చంద్రబాబు పాపాలు పండుతున్నాయని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు. రాష్ట్రంలో విధ్వంస రాజకీయాలకు పాల్పడుతూ విష సంస్కృతికి చంద్రబాబు బీజం వేస్తున్నారని, దీనికి ఫుల్ స్టాప్ పెట్టకపోతే రియాక్షన్ కూడా అదే స్థాయిలో ఉంటుందంటూ తీవ్ర హెచ్చరించారు. ఆస్తులు ధ్వంసం చేస్తూ తిరిగి బాధితులపైనే తప్పుడు కేసులు పెట్టి దౌర్జన్యాలకు పాల్పడుతున్నారని, ఇది ఏమాత్రం న్యాయం కాదన్నారు. ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో, మంచి పాలన అందించడంలో చంద్రబాబు దృష్టి పెడితే మంచిదన్నారు. నెల్లూరు సెంట్రల్ జైలులో ఉన్న మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరామర్శించారు. రాష్ట్రంలో విధ్వంస పాలన ఇలా ఉందన్నారు. ఏపీలో ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా విధ్వంస చర్యలు జరుగుతున్నాయి. కేవలం తెలుగుదేశం పార్టీకి ఓటు వేయలేదు అన్న కారణంతో ఏకంగా ఆస్తులను ధ్వంసం చేస్తున్నారు. దొంగ కేసులు పెడుతున్నారు. వీళ్లే కొడతారు, మళ్లీ వీళ్లే అటువైపున ఉన్నవారి మీద కేసులు పెడతారు. ఇంతటి దారుణంగా ఈ రోజు రాష్ట్రంలో పరిపాలన సాగిస్తున్నారు. ఇదే గత 5 సంవత్సరాల కాలంలో వైఎస్ఆర్సీపీ పరిపాలనలో ఉండగా కులం చూడలేదు, మతం చూడలేదు, ప్రాంతం చూడలేదు, చివరికి ఏ పార్టీకి ఓటు వేశారన్నది కూడా చూడకుండా ప్రతి పథకం, ప్రతి మంచి కూడా అర్హత అన్నది మాత్రమే ప్రామాణికంగా తీసుకుని ప్రతి ఇంటికి డోర్ డెలివరీ చేశాం. ఈరోజు చంద్రబాబు నాయుడుకు ఓటు వేయలేదనే కారణంతో ఆస్తులు ధ్వంసం చేస్తున్నారు. ఇంతటి అన్యాయంగా రాష్ట్రాన్ని రావణ కాష్టం చేస్తున్నారు. రాజశేఖర్ రెడ్డి గారి విగ్రహాలను విరగ్గొడుతున్నారు, పగలగొడుతున్నారు. ఇవన్నీ శిశుపాలని పాపాల మాదిరిగా పండుతాయి. ప్రజాస్వామ్యంలో ఏదైనా ప్రజలకు మంచి చేసి ప్రజల గుండెల్లో స్థానం సంపాదించుకుని ప్రజల దగ్గరకు వెళ్ళి ఫలానా మంచి చేశాం కాబట్టి ఓటు వేయండి అనే పరిస్థితులు ఉండాలి. కానీ ఈ మాదిరిగా దౌర్జన్యాలు చేసి అన్యాయమైన కేసులు పెట్టి ఆస్తులు ధ్వంసం చేసి భయాందోళనలు సృష్టిస్తూ రాజకీయాలు చేస్తే అలాంటి రాజకీయం ఏ రోజు నిలబడదు. తాత్కాలిక మేలు ఏదైనా జరుగుతుందేమో కానీ తర్వాత ఓటు వేసేటప్పుడు ప్రజలు ఇవన్నీ ఖచ్చితంగా గుర్తుపెట్టుకుని లెక్క జమా చేసి చంద్రబాబుకు గట్టిగా బుద్ధి చెప్పే పరిస్థితులు రోజులు దగ్గరలోనే ఉన్నాయని ఈ సందర్భంగా చంద్రబాబులో మార్పు రావాలని తెలియజేస్తున్నా అని అన్నారు జగన్మోహన్ రెడ్డి.
ప్రజలు మీకు ఓటు వేసింది ఎందుకు? ప్రజలు ఎందుకు మీకు ఓటు వేశారు అని చంద్రబాబు నాయుడు ఆలోచన చేయాలి. ప్రజలకు మంచి చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది. చంద్రబాబు నాయుడు చేసిన మోసపూరిత హామీలకు ప్రజలు కాస్తో కూస్తో కొద్దిగా ఆకర్షితులై ఆ 10% ఓట్లు అటు షిఫ్ట్ అయ్యి చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చారు. మేనిఫెస్టోలో చంద్రబాబు అనేక హామీలు ఇచ్చారు. రైతులకు రైతు భరోసా కింద ఏడాదికి 20,000 ఇస్తానన్నాడు. ఖరీఫ్లో జోరుగా వ్యవసాయం పనులు జరుగుతున్నాయి. రైతన్నలు పంటలు వేగంగా వేస్తున్నారు. ఇంతవరకు రైతు భరోసా 20,000 ఇస్తానన్న దానికి అతీగతి లేదు. బడులు మొదలయ్యాయి. అమ్మ ఒడి కింద జగన్మోహన్ రెడ్డి 15,000 5 ఏళ్ల పాటు ఇచ్చాడు. కానీ చంద్రబాబు నాయుడు ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇస్తాడని, ప్రతి ఒక్కరికి 15,000 చొప్పున ఇస్తాడని చెప్పారు. రాష్ట్రంలో కోటి మందికి పైగా బడి ఈడు పిల్లలున్నారు. ఆ ప్రతి తల్లి కూడా అడుగుతోంది, తల్లికి వందనం కింద ఆ డబ్బులేమయ్యాయి అని అడుగుతున్నారు. గవర్నమెంట్స్ మీద కాస్త ధ్యాస పెట్టి ఆ తల్లులకు డబ్బులిచ్చే కార్యక్రమం చూడండి. రైతులకు 20,000 ఇచ్చే కార్యక్రమం చూడండి. 18,000 పైబడిన ప్రతి అక్కా చెల్లెమ్మలకు 1,500 రూపాయలు చొప్పున సంవత్సరానికి 18,000 ఇస్తామని చెప్పారు. రాష్ట్రంలో 4,12,00,000 మంది ఓటర్లు ఉన్నారని మొన్ననే లెక్కలు తేలాయి. అందులో దాదాపుగా 2,10,00,000 మంది మహిళా ఓటర్లే ఉన్నారు. అందరూ 18 సంవత్సరాలు నిండిన వారే. వీరందరూ కూడా ఈ రోజు అడుగుతున్నారు, ప్రతి నెల 1,500 రూపాయలు ఇస్తానన్నావు, ఏమైంది అని అడుగుతున్నారు జగన్మోహన్ రెడ్డి. వాటి మీద ధ్యాస పెట్టే కార్యక్రమం చంద్రబాబు నాయుడు చేయాలి. ఇవేవీ చేయకుండా కేవలం భయాందోళనలు నెలకొల్పాలి. రాష్ట్రంలో రావణ కాష్టం సృష్టించాలి. దొంగ కేసులు పెట్టి ఇరికించాలి. ఆస్తులను ధ్వంసం చేయాలి. వైఎస్ఆర్సీపీ అభిమానులు, కార్యకర్తలు వైఎస్ఆర్సీపీకి ఓటు వేసిన వారైనా కూడా ఎవరినీ ఉంచకూడదు అన్న దుర్మార్గపు ఆలోచనలతో అడుగులు ముందుకు వేయడం అతిహేయమైన రాజకీయం. రెడ్ బుక్కులు పెట్టుకుని ఆస్తులు ధ్వంసం చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ స్థాయిలో రెడ్ బుక్స్ అని చెప్పి పెట్టుకుని ఉన్నారు. చంద్రబాబు స్థాయిలో ఒక రెడ్ బుక్, లోకేష్ స్థాయిలో ఒక రెడ్ బుక్, ఎమ్మెల్యే స్థాయిలో, మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో ఇలా రెడ్ బుక్కులు పెట్టుకుని ఏం చేస్తున్నారు? అతి దారుణంగా అన్యాయంగా ఆస్తులు ధ్వంసం చేస్తున్నారు. రాష్ట్రం మొత్తం దాన్ని చూస్తోంది. కానీ ఎవరూ మాట్లాడటం లేదు. దొంగ కేసులు పెడుతున్నారు. చీనీ చెట్లు నరికేస్తున్నారు. జేసీబీలు, ప్రొక్లియన్లు మీద స్వయంగా ఎమ్మెల్యేలు తిష్టవేసి ఏకంగా పోయి బిల్డింగులు పగలగొట్టే కార్యక్రమాలు చేస్తున్నారు. ఇంతటి దారుణంగా చేస్తున్నారంటే ఎల్లకాలం ప్రభుత్వం మీది కాదు, రోజులు మీవే ఉండవు చంద్రబాబు, అది గుర్తుపెట్టుకో. మీ పాపాలు వేగంగా పండుతున్నాయి. ప్రజలు దీన్ని క్షమించమని పరిస్థితి వస్తుంది. ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్పే పరిస్థితులు రోజులు కూడా ఉంటాయి. చేతనైతే ప్రజలకు మంచి చేయండి. ప్రజల మనసులు గెలుచుకుని చిరస్థాయిగా నిలబడేలా పాలన చేయండి. కానీ ఈ తప్పుడు రాజకీయాలు మానండి. ఇదే మాదిరిగా కొనసాగితే రాష్ట్రంలో ఒక తప్పుడు సంప్రదాయానికి నువ్వు నాంది పలుకుతున్నావు. నువ్వు వేసే ఈ బీజం చెట్టు అవుతుంది. నువ్వు ఏదైతే విత్తుతావో అదే పండుతుంది. రేపొద్దున మళ్ళీ మీ గ్రామాల్లో మీ కార్యకర్తలకు ఇదే పరిస్థితి. అటువంటి తప్పుడు సంప్రదాయాలు దయచేసి ఇప్పటికైనా ఆపండి. నాయకులుగా ఉన్న మనలాంటి వాళ్ళం ఇలాంటివి ప్రోత్సహించకూడదు. ఇలాంటివి ఎవరు తప్పు చేసినా తప్పు అని చెప్పే కార్యక్రమం నాయకులుగా మనం చేయాలి. కానీ దగ్గరుండి ఈ మాదిరిగా ప్రోత్సహించడం దుర్మార్గం. దయచేసి దీనికి ఫుల్ స్టాప్ పెట్టే కార్యక్రమం ఖచ్చితంగా చెయ్యండి చంద్రబాబు అని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఇదే మాదిరిగా జరుగుతూ పోతుంటే మాత్రం ఎవరూ ఊరుకునేది జరగదు. రియాక్షన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది అన్నారు జగన్మోహన్ రెడ్డి. పిన్నెల్లిపై ఇంత అన్యాయమైన కక్ష సాధింప, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీద ఏకంగా 307 అంటే హత్యాయత్నం కేసు పెట్టారు. ఏ రకంగా అన్యాయంగా తనను జైల్లో నిర్బంధించారో చూస్తున్నాం. కారంపూడి ఘటన జరిగిందెప్పుడు? ఎన్నికలు అయిపోయిన మరుసటి రోజంటే మే 14వ తారీఖున కారంపూడిలో తెలుగుదేశం పార్టీ చేసిన ఆకృత్యాలకు ఒక ఎస్సీ కుటుంబంలో ఉన్న మహిళలు ఇబ్బంది పడే పరిస్థితిలోకి పోయినప్పుడు వాళ్లను పరామర్శించడానికి డీఎస్పీ అనుమతి తీసుకుని ఎమ్మెల్యే బయలుదేరాడు. ఎమ్మెల్యే కారంపూడికి చేరుకోక మునిపే ఊరికి అటువైపున ఎస్సీ కుటుంబం ఇల్లు ఉంటే ఊర్లోకి ప్రవేశించకముందే ఎమ్మెల్యేను అడ్డగించారు. గొడవ టౌన్లో జరుగుతుంటే పిన్నెల్లిని ఊరు బయటే అడ్డగించారు. నారాయణ స్వామి అనే సిఐని పిన్నెల్లి చూసిన దాఖలాలు కూడా లేవు. మే 14వ తారీఖున జరిగితే 9 రోజుల తర్వాత అంటే మే 23వ తారీఖున ఆయనకేదో జరిగింది అన్నట్లుగా ఆ సిఐ రామకృష్ణారెడ్డి మీద హత్యాయత్నం కేసు పెట్టాడు. ఆ సీన్లో లేని వ్యక్తిపై ఈ కేసు బనాయించారు. ఇది అన్యాయం కాదా? అసలు ఇన్సిడెంట్ నిజంగా జరిగిందో లేదో కూడా తెలియదు. మే 14వ తారీఖున జరిగి ఉంటే మే 15వ తారీఖున మెడికో లీగల్ కేసు ఎందుకు పెట్టలేదు? 17వ తారీఖున కేంద్ర ఎన్నికల సంఘం సిట్టు వేసింది. 17వ తారీఖు నుంచి 20వ తారీఖు తేదీ వరకు పల్నాడు ప్రాంతంలో ఆ సిట్టు బృందం తిరిగి ఘటనపై రిపోర్ట్ ఇచ్చింది. ఆ రిపోర్ట్లో ఎందుకు ఈ అంశం రాలేదు? మరి ఈ రకంగా హత్యాయత్నం కేసులో ఒక మనిషిని ఇరికించడం ధర్మమేనా?
మే 13వ తారీఖున ఎన్నికల సమయంలో పాల్వాయి గేట్ అనే పోలింగ్ కేంద్రం దగ్గర ఎమ్మెల్యే వెళ్ళినప్పుడు జరిగిన ఘటన మీద మరో కేసు పెట్టారు. అసలు ఎందుకు ఆ ఘటన జరిగింది? అక్కడ ఉన్న ఎస్సీ సామాజిక వర్గం వారు పోలింగ్ బూత్లోకి వెళ్లి ఓటు వేసే పరిస్థితి లేకుండా ఉన్నప్పుడు ఎమ్మెల్యే ఆ గ్రామానికి వెళ్లారు. ఆ పరిస్థితులను చూసి ఎస్పీకి 10 సార్లు ఫోన్ చేసినా కూడా స్పందించని పక్షంలో కనీసం సిఐని, ఎస్ఐని పంపించమని పరిస్థితుల్లో ఉన్నారు. అలాంటి సెన్సిటివ్ బూత్లో కేవలం ఒకే ఒక్క హోంగార్డును పెట్టారు. అటువంటి పరిస్థితుల్లో ఆ ఘటన జరిగింది. ఆ ఈవీఎం పగలగొట్టిన కేసులో తనకు బెయిల్ వచ్చింది, కానీ ఎవరిపైనో హత్యాయత్నం చేశాడని తప్పుడు కేసులు పెట్టి ఇవాళ జైలు పాలు చేశారు అన్నారు జగన్మోహన్ రెడ్డి. ఘటన జరిగిన 10 రోజుల తర్వాత అంటే మే 23వ తారీఖున కేసులు పెట్టారు. రిగ్గింగ్ను అడ్డుకునే కార్యక్రమాన్ని ఎమ్మెల్యే చేస్తే హత్యాయత్నం చేశాడని తప్పుడు కేసులు పెట్టారు. నిజంగా అటువంటిది జరిగి ఉంటే సిట్టు 17వ తారీఖు నుంచి 20వ తారీఖు మధ్యలో ఇచ్చిన రిపోర్ట్లు చెప్పాలి కదా. 2009వ సంవత్సరం నుంచి వరుసగా 4 సార్లు పిన్నెల్లి గెలిచాడంటే మంచోడు కాబట్టే ప్రజలు ఆశీర్వదిస్తూ వచ్చారు. అటువంటి వ్యక్తిని తీసుకొచ్చి తప్పుడు కేసుల్లో ఇరికించడం ఎంతవరకు ధర్మం? ఈరోజు ఒక్క రామకృష్ణారెడ్డి ఒక్కడి పరిస్థితే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామంలోనూ ఇదే కార్యక్రమాలు జరుగుతున్నాయి అని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇలా అన్నారు. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.